హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు ఈ వీడియోలో బెల్లంతో మైసూర్పాక్ చేస్తున్నాను. ఇది మన సబ్స్క్రైబర్ అడిగిన రెసిపీ. మన ఛానల్లో ఉన్న గుల్ల mysorepak recipe చూసి బెల్లంతో కూడా ఒకసారి మైసూర్పాక్ చేయమని కామెంట్ చేశారు. అందుకనే ఈరోజు బెల్లంతో మైసూర్పాక్ చేస్తున్నాను. వీడియోని ఎక్కడా స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూసేయండి. మనం ఇంగ్రీడియంట్స్ అన్నీ ఒకే కప్పుతో కొలుచుకోవాలి, అప్పుడే మైసూర్పాకు కరెక్ట్గా కుదురుతుంది. ఒక కప్పు శనగపిండి తీసుకుంటున్నాను. మనం తీసుకున్న ఒక కప్పు శనగపిండిని జల్లెడలో వేసి జల్లించుకోవాలి. శనగపిండిని జల్లించుకోవటం వల్ల మనం పాకంలో వేసి కలుపుకుంటాం కదా, అప్పుడు శనగపిండి త్వరగా పాకంలో కలిసిపోతుంది. అందుకని శనగపిండిని జల్లించి పెట్టుకోవాలి. శనగపిండిని ఇలా జల్లించుకొని రెడీగా పెట్టుకోవాలి. మనం ఈ కప్పుతో ఒక కప్పు శనగపిండి తీసుకున్నాం కదా, ఒక కప్పు శనగపిండికి 2 కప్పుల బెల్లం పడుతుంది. ఇప్పుడు బెల్లాన్ని కొలిచి తీసుకుందాం. ఇప్పుడు ఒక కడాయిలోకి బెల్లం వేసుకోవాలి. 2 కప్పులు బెల్లం తీసుకున్నాం కదా, 2 కప్పుల బెల్లానికి 1 కప్పు నీళ్లు తీసుకోవాలి. ఇప్పుడు ఈ స్టవ్ ఆన్ చేసుకోవాలి. ఈ క్వాంటిటీకి 2 కప్పుల ఆయిల్ పడుతుంది. ఇప్పుడు ఆయిల్ని కూడా తీసుకుందాము. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసి ఆయిల్ని కూడా మీడియం హీట్లో హీట్ చేసుకుంటుండాలి. మనం మైసూర్పాక్ అంతా రెడీ చేసుకున్న తర్వాత ఒక గిన్నెలోకి తీసుకుంటాం కదా, మనం తీసుకునే గిన్నె చూడండి ఇలా హైట్గా ఉండాలి. అప్పుడే మనకి మైసూర్పాకు కరెక్ట్ షేపు మంచి కలర్లో వస్తుంది. ఇప్పుడు మనం తీసుకున్న గిన్నెకి ఆయిల్ రాసుకోవాలి. కొద్దిగా ఆయిల్ని గిన్నెలోకి వేసుకోవాలి. ఇప్పుడు ఈ ఆయిల్ మొత్తాన్ని గిన్నె అంచులకి అడుగున మొత్తం బాగా అప్లై చేసుకోవాలి. బెల్లం చూడండి ఇలా పూర్తిగా నీళ్ళల్లో కరిగిపోయింది కదా. ఇప్పుడు ఈ బెల్లాన్ని తీగ పాకం వచ్చే వరకు చిన్న మంట మీద ఉడికించుకోవాలి. ఇప్పుడు ఒకసారి పాకం చెక్ చేసుకుందాము. కొద్దిగా పాకాన్ని ఇలా చేతిలోకి తీసి చూసుకోవాలి. చూడండి ఇలా తీగ పాకం రావాలి. ఇలా తీగ పాకం వస్తే మనకి కరెక్ట్గా పాకం వచ్చినట్టు. చూసారుగా. ఇలా పాకం రాగానే మనం ముందుగానే జల్లించి పెట్టుకున్నాం కదా శనగపిండి, ఆ శనగపిండిని కొద్ది కొద్దిగా వేసుకుంటూ పాకంలో కలుపుకోవాలి. మనం ఫస్ట్ వేసిన శనగపిండి ఆయిల్లో కలిసిపోయిన తర్వాత ఇంకొద్దిగా శనగపిండి వేసి కలుపుకోవాలి. శనగపిండిని ఉండలేం లేకుండా ఇలా గెరిటతో బాగా కలుపుకోవాలి. చూడండి శనగపిండి మొత్తం పాకంలో కలిసిపోయి ఇలా ఉడకటం స్టార్ట్ అవుతుంది కదా. శనగపిండి ఇలా ఉడికే టయానికి మనం పక్కన పెట్టుకున్నాం కదా ఆయిల్ కూడా ఫుల్ హీట్లో ఉండాలి. ఇప్పుడు ఒక్కొక్క గెరిట వేడి ఆయిల్ని ఈ పాకంలో పోసుకుంటూ కలుపుకోవాలి.
ఈ ఆయిల్ మొత్తం ఈ పాకంలో కలిసేలాగా కలుపుకోవాలి. మనం ఒకసారి పోసిన ఆయిల్ పాకం మొత్తం పీల్చుకున్న తర్వాత మళ్ళీ ఆయిల్ పోసుకోవాలి. ఇలాగే ఆయిల్ వేస్తూ కలుపుకుంటూ ఉండాలి. ఒక 10 నిమిషాల నుంచి పావు గంట దాకా టైం పడుతుంది, మనం పెట్టుకున్న మంటను బట్టి. ఇలాగే ప్రాసెస్ని కంటిన్యూ చేసుకోవాలి. మైసూర్ పాక్లో మనం జాగ్రత్తగా చూసుకోవాల్సింది ఈ లాస్ట్ స్టేజే. అప్పటి వరకు పిండి చాలా సాఫ్ట్గా ఉంటుంది, చాలా త్వరగా స్టేజ్ మారిపోతుంది. నేను మీకు చూపిస్తాను ఫైనల్గా ఒకసారి ఎలా ఉంటుందో. ఒకసారి ఇక్కడ చూడండి, మైసూర్ పాకు ఇంకా రెడీ అయినట్లే. మైసూర్ పాకు రెడీ అయితే మనకి ఇలా ప్యాన్ నుంచి సపరేట్ అవుతూ ఇట్లా నురగ నురగగా కనిపిస్తుంది. అప్పుడు మనం పక్కన వేడి చేసుకుంటున్నాం కదా ఆయిల్ మిగిలి ఉంటుంది, అది మొత్తం పోసేసుకోవాలి. పోసేసి ఒక్కసారి కలుపుకోవాలి. ఒకసారి కలిపేసి స్టవ్ ఆఫ్ చేసుకొని మనం ముందుగానే ఆయిల్ రాసి పెట్టుకున్నాం కదా గిన్నె, ఆ గిన్నెలోకి ఈ మిశ్రమాన్ని మొత్తాన్ని వేసుకోవాలి. చూడండి, ఇలా మొత్తం గిన్నెలోకి వేసుకున్న తర్వాత పైన కొద్దిగా లెవెల్ చేసుకోండి. లోపలికి నొక్కొద్దు పిండిని, కొంచెం మంచి షేప్లో రావటానికి కొంచెం లెవెల్ చేసుకోవాలి. మైసూర్ పాక్ని గిన్నెలోకి వేసుకున్నాం కదా, ఒక 5 నిమిషాలకి కొద్దిగా చల్లారి గట్టి పడుతుంది. అప్పుడు మనం మైసూర్ పాక్కి కట్స్ పెట్టుకుందాము. ఒక 5 నిమిషాలు అయింది, మన మైసూర్ పాకు కొద్దిగా చల్లారింది. ఇప్పుడు దీనికి కట్స్ పెట్టుకుందాము. చూడండి, ఇలా ఘాట్లు పెట్టుకున్నాం కదా. ఇప్పుడు ఇది పూర్తిగా చల్లారిపోయిన తర్వాత మీకు డిమోల్డ్ చేసి చూపిస్తాను. ఒక గంట 2 గంటలు టైం పడుతుంది, తర్వాత చూద్దాము. మైసూర్ పాకు పూర్తిగా చల్లారిపోయింది. ఇప్పుడు మనం డిమోల్డ్ చేసుకుందాము. ఇప్పుడు ఈ గిన్నెని ఒక ప్లేట్లోకి పెట్టి బోర్లించుకుందాము. పైన ఇలా ట్యాప్ చేసుకుందాము.
చూడండి ఎంత బాగా గిన్నె నుంచి ఊడి వచ్చిందో కదా. మనం ముందే ఘాట్లు పెట్టుకున్నాం కదా, ఆ ఘాట్ల దగ్గరే కట్ చేసుకుందాము. అంతే, బెల్లంతో మైసూర్పాక్ రెడీ అయిపోయినట్లే. చూడండి ఇలా ఉంటుంది. మనం బెల్లంతో చేసాం కదా, అందుకని కొంచెం డార్క్ కలర్లో ఉంది. మనం ఎప్పుడు పంచదారతోనే మైసూర్పాక్ టేస్ట్ చేస్తాం కదా, ఒకసారి ఇలా బెల్లంతో కూడా ట్రై చేయండి, టేస్ట్ బాగానే ఉంది. వీడియో నచ్చితే లైక్ చేసి ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.